ఒకసారి కళ్ళు మూసుకొని ఊహించుకోండి. దాదాపు 4000 సంవత్సరాల క్రితం ఒక నాగరికత. వాళ్ళు కట్టిన నగరాలలో వీధులు స్కేలు పెట్టి గీసినట్టు ఒకదానికొకటి లంబకోణాల్లో ఉంటాయి. ప్రతి ఇంటికి సొంత బాత్రూం. ఆ బాత్రూం నుంచి మురికి నీరు భూగర్భంలో కప్పబడిన డ్రైనేజీ ద్వారా బయటకు వెళ్ళిపోతోంది. నిజం చెప్పాలంటే ఈ మధ్య వర్షం పడితే మన నగరాల్లో కొన్ని వీధుల కన్నా వాళ్ల వ్యవస్థే మెరుగ్గా అనిపిస్తోంది. మనం మాట్లాడుతున్నది సింధులోయ నాగరికత గురించి. ఈరోజు మనం దాని గురించే లోతుగా తెలుసుకోబోతున్నాం.
అవును, ఇది కేవలం పాత రాళ్లు, ఇటుకల కథ కాదు. మన దగ్గర ఉన్నవి అంటే పురావస్తు ఆధారాలు, తవ్వకాలలో దొరికిన వస్తువులు. వీటిని బట్టి ఆనాటి ప్రజలు ఎలా ఆలోచించారు, వాళ్ల సమాజాన్ని ఎలా నిర్మించుకున్నారు, వాళ్ల ముందుచూపు ఏ స్థాయిలో ఉండేది అనే ఒక పెద్ద పజిల్ను మనం పరిష్కరించడానికి ప్రయత్నిస్తున్నామన్నమాట. అసలు వాళ్లు తమ కాలం కన్నా ఎంత ముందున్నారో అర్థం చేసుకోవడమే మన ఈనాటి లక్ష్యం.
అయితే ఈ పజిల్ యొక్క మొదటి ముక్క, అసలు ఇంత గొప్ప నాగరికత ఒకటి ఉందని మనకు ఎలా తెలిసిందో అక్కడ నుంచే మన ఈ ప్రయాణం మొదలు పెడదాం. ఈ కథ మొదలైంది 1826లో. చార్లెస్ మ్యాసన్ అనే ఒక బ్రిటిష్ యాత్రికుడు ఇప్పటి పాకిస్తాన్లో ఉన్న హరప్ప అనే ఊరి దగ్గర కొన్ని పాతకాలపు ఇటుక దిబ్బలను, శిథిలాలను చూశాడు. కాని దాని వెనుక ఇంత పెద్ద కథ ఉందని అప్పుడు ఆయన ఊహించలేదు.
అవును, చాలా కాలం పాటు స్థానిక ప్రజలు రైలు పట్టాలు వేయడానికి ఆ ఇటుకలను తవ్వి వాడుకున్నారు.
అంటే ఒక చారిత్రక నిధిని తెలియకుండానే పాడుచేశారన్నమాట.
సరిగ్గా చెప్పారు. దాదాపు ఒక శతాబ్దం పాటు ఆ నిధి మన కళ్ల ముందే ఉన్నా ఎవరూ గుర్తించలేదు. ఆ తర్వాత 1920లలో డిఆర్ సాహ్ని హరప్పాలో, ఆర్డి బెనర్జీ Mohenjodaro లో శాస్త్రీయంగా తవ్వకాలు మొదలుపెట్టారు. అప్పుడు అసలు విషయం బయటపడింది. వాళ్లకు దొరికిన ముద్రికలు, వస్తువులు అప్పటివరకు మనకు తెలిసిన భారత చరిత్రకు ఏమాత్రం సంబంధం లేనివిగా ఉన్నాయి.
ఇక్కడే అసలైన ట్విస్ట్ వచ్చింది కదా. 1924లో అప్పటి Archaeological Survey of India head Sir John Marshall ఆయన లండన్లో ఒక సంచలన ప్రకటన చేశారు.
అవును, భారతదేశంలో మనం అనుకుంటున్న దానికంటే చాలా పురాతనమైన, ఈజిప్ట్, మెసొపొటేమియా నాగరికతలతో సమానమైన ఒక కొత్త నాగరికతను కనుగొన్నామని ప్రపంచానికి చాటారు.
ఆ ఒక్క ప్రకటనతో మన చరిత్ర మొత్తం మారిపోయింది.
ఖచ్చితంగా. ఆ ప్రకటన భారత్ ఉపఖండ చరిత్రపై మనకున్న అవగాహనను తలక్రిందులు చేసింది. అంతకుముందు వరకు మన ప్రాచీన చరిత్ర అంటే వేదకాలంతోనే మొదలవుతుంది అనుకునేవాళ్లం. కాని ఈ ఆవిష్కరణ మన చరిత్రను ఒక్కసారిగా మరో 1000 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లింది.
ఆ తర్వాత స్వాతంత్ర్యం వచ్చాక భారత, పాకిస్తాన్ పురావస్తు శాస్త్రవేత్తలు జరిపిన తవ్వకాలల్లో
అవును, వాళ్లు కూడా కొనసాగించారు. దాని ఫలితంగా ఇప్పటివరకు దాదాపు 2500కు పైగా సింధు నాగరికతకు చెందిన స్థావరాలు బయటపడ్డాయి.
2500 స్థావరాలా? అంటే అదొక చిన్న ప్రాంతానికి పరిమితమైన నాగరికత కాదు, ఇంతకీ ఇది ఎంత పెద్ద ప్రాంతంలో విస్తరించుంది?
ఇది ఊహకందని విషయం. తవ్వకాలల్లో దొరికిన ఆధారాలను బట్టి చూస్తే ఈ నాగరికత దాదాపు 13 లక్షల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో వ్యాపించి ఉంది.
13 లక్షల?
అవును, అంటే ఉత్తరాన హిమాలయాల పాదాల దగ్గర్నుంచి దక్షిణాన అరేబియా సముద్రం వరకు, పశ్చిమాన ఇరాన్ సరిహద్దుల నుండి తూర్పున ఢిల్లీ దగ్గర మీరట్ వరకు.
ఒక్క నిమిషం, 12 లక్షల చదరపు కిలోమీటర్లకు పైగా అంటే దాదాపు ఇప్పటి ఫ్రాన్స్, జర్మనీ, స్పెయిన్ దేశాలను కలిపితే ఎంతుంటుందో అంతా. ఆ కాలంలో సరైన రవాణా, కమ్యూనికేషన్ సౌకర్యాలు లేనప్పుడు ఇంత పెద్ద ప్రాంతంలో ఒకే రకమైన జీవన విధానాన్ని వాళ్ళు ఎలా కొనసాగించగలిగారు? ఇది నమ్మశక్యంగా లేదు.
అదే కదా అసలైన మిస్టరీ. అందుకే ఇది ఆ కాలంలోని ఈజిప్ట్, మెసొపొటేమియా నాగరికతలు రెండింటిని కలిపినా వాటికంటే పెద్దది. ఇంతటి విస్తీర్ణం వారి వ్యవస్థీకృత శక్తికి, పరిపాలనా సామర్థ్యానికి నిదర్శనం.
మరి ఇంత గొప్ప నాగరికత ఏ కాలంలో ఉండేది? దాని వయసును శాస్త్రవేత్తలు ఎలా నిర్ధారించారు?
దీనికోసం వాళ్ళు కార్బన్ డేటింగ్ అనే ఒక అద్భుతమైన పద్ధతిని వాడతారు. ఇది ఒక రకమైన సైంటిఫిక్ టైం మెషిన్ లాంటిదనమాట.
టైం మెషిన్ లాంటిదా?
అవును, ప్రతి జీవిలో ఉండే కార్బన్ అనే మూలకం అది చనిపోయాక ఒక స్థిరమైన రేట్లో క్షీణిస్తుంది. దొరికిన పురాతన వస్తువులలో ఆ కార్బన్ ఎంత మిగిలి ఉందో కొలవడం ద్వారా అది ఎంత పాతదో దాదాపు ఖచ్చితంగా చెప్పగలరు.
ఓకే.
ఈ పద్ధతి ప్రకారం సింధు నాగరికత యొక్క ఉచ్చస్థితి, అంటే పెద్ద నగరాలు వెలిసిన పరిపక్వ దశ, క్రీస్తుపూర్వం 2300 నుండి 1750 మధ్యలో ఉందని తేలింది.
సరే, ఇప్పుడు అసలు విషయానికొద్దాం. నన్ను ప్రేరేపించేది వాళ్ళ నగర ప్రణాళిక. లక్షల చదరపు కిలోమీటర్లు విస్తరించిన వాళ్ళ నగరాలన్నీ దాదాపు ఒకే బ్లూప్రింట్తో కట్టినట్టుంటాయి. వీధులు ఒకదానికొకటి లంబ కోణాల్లో ఖండించుకోవటం, ఇళ్ళన్నీ ఒక పద్ధతి ప్రకారం కట్టటం. ఇది యాదృచ్ఛికంగా జరిగింది కాదు కదా?
మనకు చెప్పే అతిపెద్ద క్లూ. దాదాపు ప్రతి నగరంలో రెండు ప్రధాన భాగాలు కనిపిస్తాయి. ఒకటి, పశ్చిమాన ఎత్తైన ప్రదేశంలో కట్టిన కోట లేదా సిటాడెల్.
సిటాడల్ అంటే?
అంటే బహుశా పరిపాలనా భవనాలు, ధాన్యాగారాలు, ముఖ్యమైన సమావేశ మందిరాలు వంటివి ఉండే ఒక రక్షిత ప్రాంతం.
ఓకే, ఒక రకంగా అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ లాంటిది.
సరిగ్గా. రెండవది, తూర్పున దిగువ ప్రాంతంలో సామాన్య ప్రజలు నివసించే నివాస ప్రాంతం. ఈ ప్రణాళికలో ఒక క్రమశిక్షణ, ఒక కేంద్రీకృత అధికారం స్పష్టంగా కనిపిస్తోంది.
ఇక వారి డ్రైనేజ్ వ్యవస్థ, దాని గురించి ఎంత చెప్పినా తక్కువే. ప్రతి ఇంట్లో స్నానాల గది, ఆ గది నుంచి నీరు చిన్న పైపుల ద్వారా వీధి కిందున్న పెద్ద ఇటుకలతో కప్పి ఉన్న మురుగు కాలువలోకి వెళ్లేది.
అవును.
ఆ కాలువలను శుభ్రం చేయడానికి అక్కడక్కడా మ్యాన్హోల్స్ కూడా ఉన్నాయి. 4000 ఏళ్ల క్రితం ప్రజారోగ్యం, పరిశుభ్రత గురించి ఈ స్థాయిలో ఆలోచించడమంటే మాటలు కాదు.
ఖచ్చితంగా. ఆశ్చర్యకరమైన విషయమేమిటంటే వారి సమకాలీన నాగరికతలైన ఈజిప్ట్, మెసొపొటేమియాలో కూడా ఇంతటి వ్యవస్థీకృత పారిశుద్ధ్య వ్యవస్థ లేదు.
నిజంగానా?
అవును, అక్కడ మురికి నీటిని వీధుల్లోకే వదిలేసేవారు. ఇంత పెద్ద వ్యవస్థను వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న నగరాలలో ఒకే విధంగా నిర్మించి దాన్ని నిర్వహించాలంటే ఖచ్చితంగా ఒక బలమైన కేంద్రీకృత అధికార యంత్రాంగం ఉండి తీరాలి.
ఇంత పటిష్టమైన వ్యవస్థను నిర్వహించగలిగే వాళ్ల నిర్మాణ నైపుణ్యం కేవలం భూగర్భంలోనే ఆగిపోలేదు కదా. వాళ్ళు భూమిపైన కట్టిన కొన్ని కట్టడాలు కూడా మనల్ని ఆశ్చర్యపరుస్తాయి. Mohenjodaro లో దొరికిన ఒక నిర్మాణం గురించి మన ఆధారాలు ప్రత్యేకంగా చెబుతున్నాయి. మహాస్నానవాటిక.
అవును, the great bath. అది ఒక అద్భుతమైన నిర్మాణం. కాల్చిన ఇటుకలతో కట్టిన ఒక పెద్ద దీర్ఘచతురస్రాకార కొలను. నీరు బయటకు పోకుండా ఉండటానికి సహజ తారుతో పూతపూశారు.
వావ్!
లోపలికి దిగటానికి ఇరువైపులా మెట్లు, చుట్టూ బట్టలు మార్చుకోడానికి గదులు కూడా ఉన్నాయి.
మరి దీనిని దేనికుపయోగించేవారు?
దాని ఖచ్చితమైన ఉద్దేశం ఏంటో తెలియకపోయినా ఇది బహుశా మతపరమైన లేదా ఆచార సంబంధిత స్నానాల కోసం ఉపయోగించి ఉండవచ్చని పురావస్తు శాస్త్రవేత్తల నమ్మకం.
ఓకే. స్నానవాటికతో పాటు వారి ఆచరణాత్మక ఆలోచనా విధానానికి, దూరదృష్టికి నిదర్శనంగా నిలిచే మరో నిర్మాణముంది. అవే ధాన్యాగారాలు. హరప్పాలో 6 పెద్ద ధాన్యాగారాలు 2 వరుసల్లో కట్టి ఉన్నాయి.
అవును,
ఇది కేవలం కొన్ని కుటుంబాల కోసం కాదు, మొత్తం నగరానికి ఆహార భద్రత కల్పించే ఒక వ్యవస్థలా కనిపిస్తోంది.
మీరు చాలా ముఖ్యమైన పాయింట్ చెప్పారు. ఈ ధాన్యాగారాలు కేవలం గోదాములు కావు, అవి వాళ్ల నగర నాగరికతకు ఇంజన్లలాంటివి.
ఇంజిన్ల లాంటివా?
అవును, ఒక్కసారి ఆలోచించండి. తమ అవసరాలకు మించి ఆహారాన్ని పండించి దాన్ని సురక్షితంగా నిల్వ చేసుకోగలిగే సామర్థ్యం ఉండటం వల్లే వేల మంది ప్రజలు వ్యవసాయం వదిలి శిల్పులుగా, వ్యాపారులుగా, ఇంజనీర్లుగా, పరిపాలకులుగా మారగలిగారు. ఆహార భద్రత అనేదే వారి పట్టణ విప్లవానికి పునాది వేసింది.
మరి ఇంత మిగులు ఆదాయం ఇచ్చేంతగా వాళ్ళు ఏం పండించేవారు? వారి వ్యవసాయం గురించి చదువుతుంటే గోధుమ, బార్లీ అనేవి ఊహించినవే. కానీ ఒక పంట పేరు చూసి నేను నిజంగా ఆశ్చర్యపోయాను. అదే పత్తి.
అవును, పత్తి.
ప్రపంచంలోనే మొదటిసారి వాళ్ళు పండించారంటే నమ్మలేకపోతున్నాను. దీని ప్రభావం ఎంత పెద్దది!
దాని ప్రభావం చాలా పెద్దది. ప్రపంచంలోనే పత్తిని పండించి దాని నుండి వస్త్రాలు నేసిన మొట్టమొదటి ప్రజలు సింధూలోయవాసులే. ఇది వారి అతిపెద్ద ఆవిష్కరణలలో ఒకటి.
అద్భుతం!
అంతెందుకు, గ్రీకుడి ఈ ప్రాంతాన్ని సిండన్ అని పిలిచేవారు. అది సింధు అనే పదం నుండే వచ్చింది.
ఓ, అలాగా.
పత్తితో పాటు వారు నువ్వులు, ఆవాలు, బఠాణీలు, ఖర్జూరాలు పండించారు. పశుపోషణ కూడా వారి ఆర్థిక వ్యవస్థలో ముఖ్య భాగమే. ఎద్దులను పొలం దున్నడానికి, బరువులు మోయడానికి ఉపయోగించారు.
అంటే వాళ్ళు గొప్ప రైతులు, ఇంజనీర్లు. అంతటితో ఆగలేదు, వాళ్ళు గొప్ప నైపుణ్యమున్న చేతివృత్తుల వారు కూడా. వారి కళాఖండాలు చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ముఖ్యంగా లోహపు పనితనం, పూసల తయారీలో వారి నైపుణ్యం అమోఘం.
వాళ్ళు గొప్ప కళాకారులు మరియు సాంకేతిక నిపుణులు.
కుమ్మరి చక్రంపై ఎర్రటి మట్టితో నల్లటి జామితీయ డిజైన్లతో నిగనిగలాడే కుండలను తయారుచేశారు. కార్నీలియన్ వంటి విలువైన రాళ్లతో ఎంతో సున్నితమైన చిన్న పూసలను తయారుచేసి వాటిని మెసొపొటేమియా వంటి దూర ప్రాంతాలకు ఎగుమతి చేశారు.
మెసొపొటేమియాకా అంటే అంతర్జాతీయ వాణిజ్యం కూడా ఉండేదన్నమాట.
ఖచ్చితంగా. ఇక లోహపు పనిలో వారు రాగి, తగరం కలిపి కాంస్యం తయారుచేసే ప్రక్రియలో నిపుణులు. దానితో గొడ్డళ్లు, కత్తులు వంటి పనిముట్లతో పాటు ప్రపంచ ప్రసిద్ధి చెందిన నాట్యగత్తె విగ్రహం వంటి కళాఖండాలను కూడా సృష్టించారు.
అవును, ఆ నాట్యగత్తె విగ్రహం ఎంతో సహజంగా ఆత్మవిశ్వాసంతో నిలబడిన భంగిమ. అది వాళ్ల కళాత్మకతకు ప్రతీక. వీటితో పాటు తవ్వకాలలో వేల సంఖ్యలో ముద్రికలు అంటే సీల్స్ దొరికే గదా, వాటి ప్రయోజనమేంటి?
ఆ ముద్రికలు వారి వాణిజ్య వ్యవస్థకు గుండెకాయలాంటివి. వాటిని స్టియటైట్ అనే ఒక రకమైన మెత్తటి సుద్దరాయితో చేసేవారు.
స్టియటైటా?
అవును. ఆ రాయి చాలా మెత్తగా ఉండటం వల్ల దానిపై బొమ్మలు, సంకేతాలు చెక్కడం చాలా సులభం. ప్రతి ముద్రికపై సాధారణంగా ఒక జంతువు బొమ్మ, ఎద్దు, ఖడ్గమృగం, ఏనుగు వంటివి, పైన వారి లిపికి చెందిన కొన్ని సంకేతాలు ఉంటాయి.
అంటే ఒక రకమైన లోగో, దానిపైన పేరులాగా.
సరిగ్గా. బహుశా వీటిని వస్తువుల బస్తాలపై ముద్రవేయడానికి, యాజమాన్య హక్కును సూచించడానికి వాడి ఉండవచ్చు. ఇది ఒక పటిష్టమైన వాణిజ్య వ్యవస్థకు, ఆస్తి హక్కుల భావనకు నిదర్శనం.
ఇంత పెద్ద ఆర్థిక వ్యవస్థ, ఇంత పక్కా ప్రణాళిక, ఇంత నైపుణ్యం అన్నీ ఉన్నాయి. కానీ ఇక్కడ నాకు పెద్ద సందేహం.
చెప్పండి.
మన దగ్గరున్న ఆధారాలలో ఎక్కడా కూడా పెద్ద పెద్ద రాజభవనాలు, గుళ్ళు, గోపురాలు కనిపించవు. ఈజిప్ట్లో ఫారోల కోసం కట్టిన పిరమిడ్లున్నాయి. మెసొపొటేమియాలో దేవుళ్ల కోసం కట్టిన జిగ్గురాట్లున్నాయి. మరి ఇక్కడ పాలకులెవరు? వాళ్ల అధికారం ఎలా నడిచింది? ఇది చాలా పెద్ద ప్రశ్న కదా.
ఇది సింధు నాగరికతకు సంబంధించిన అత్యంత కీలకమైన, సమాధానం లేని ప్రశ్న. మనకు రాజుల సమాధులు దొరకలేదు. రాజరికానికి సంబంధించిన ఆడంబరాలు కనిపించలేదు. మతపెద్దల ఆధిపత్యాన్ని సూచించే భారీ ఆలయాలు లేవు.
అయినా కూడా ఇంతటి ఏకరూపత, క్రమశిక్షణ ఎలా సాధ్యమైంది?
అదే మిస్టరీ. కొందరు చరిత్రకారులు ఇది ఒక వర్తక సంఘం లేదా పూజారుల బృందం పాలించి ఉండవచ్చని అంటారు. మరికొందరు ప్రతి నగరానికి దాని స్వంత పాలకుడుండి ఉండవచ్చని వాదిస్తారు. కాని ఖచ్చితమైన ఆధారమేదీ లేదు. వారి పాలనా వ్యవస్థ స్వరూపం ఇప్పటికీ ఒక రహస్యమే.
వీటన్నింటినీ కలిపి చూస్తే ఒక విచిత్రమైన, అద్భుతమైన చిత్రం మన ముందు ఆవిష్కృతమవుతుంది.
4000 ఏళ్ల క్రితమే ఒక విశాలమైన, అత్యంత వ్యవస్థీకృతమైన పట్టణ నాగరికత భారత ఉపఖండంలో దేశీయంగా వికసించింది. వారికి ఉన్నతమైన సాంకేతికత, మిగులు ఆర్థిక వ్యవస్థ, పౌర ప్రణాళికపై గొప్ప శ్రద్ధ ఉండేవి.
ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం, ఇంత విస్తారమైన ప్రాంతంలో కాల్చిన ఇటుకల పరిమాణం, తూనికలు, కొలతలు, నగర ప్రణాళిక, చివరికి ముద్రికల డిజైన్లలో కూడా ఒకే రకమైన ప్రమాణాలు పాటించారు.
అంటే అంత స్టాండర్డైజ్డ్.
అవును, ఇది ఒక బలమైన కేంద్రీకృత వ్యవస్థ ఉందని గట్టిగా చెబుతోంది. కాని ఆ వ్యవస్థకు నాయకుడెవరో మాత్రం మనకు చూపించడం లేదు.
ఇది మనల్నే ఒక చివరి కీలకమైన ఆలోచనకు దారితీస్తోంది. వాళ్లకొక లిపి ఉంది.
అవును, ఒక రాత విధానం.
ముద్రికల మీద, కొండల మీద బొమ్మల రూపంలో ఉన్న సంకేతాలు మనకు వేల సంఖ్యలో దొరికాయి. కాని ఆ లిపిని ఇప్పటివరకు ఎవ్వరూ అర్థం చేసుకోలేకపోయారు.
అవును, వారి సమాజానికి సంబంధించిన అసలైన రహస్యాలన్నీ ఆ చిన్న చిన్న సంకేతాలలో బంధించబడున్నాయి.
వారి రాజుల పేర్లు,
వారి దేవుళ్ల కథలు, వారి చట్టాలు, వారి దైనందిన జీవితపు లెక్కలు అన్నీ ఆ లిపిలో దాగి ఉన్నాయి.
ఒకవేళ భవిష్యత్తులో ఎవరైనా ఆ లిపిని చదవగలిగితే?
చదవగలిగితే మాటలు రాని ఈ మహానాగరికత గురించి మనకింకా ఏ కొత్త విషయాలు తెలియవచ్చు? వారి కథను వారి మాటల్లోనే మనం వినగలిగే రోజు ఎప్పుడొస్తుంది? అదే మనం ఎదురుచూడాల్సిన అసలైన ఆవిష్కరణ.
ఈ హరప్పా నాగరికత గురించి ఆలోచించినప్పుడు నాకు మిగతా ప్రాచీన నాగరికతలకు వీరికి ఉన్న ఒక పెద్ద తేడా కనిపిస్తుంది.
ఏమిటది?
ఈజిప్టులో పిరమిడ్లు, మెసొపొటేమియాలో పెద్ద పెద్ద రాజభవనాలు, యుద్ధాల కథలు ఉన్నాయి. కానీ హరప్పాలో అలాంటి ఆడంబరమైన కట్టడాలు, రాజుల సమాధులు అవేమీ పెద్దగా కనిపించవు.
నిజమే.
యుద్ధాల కంటే వాణిజ్యానికే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారేమో అనిపిస్తుంది. ఇది నిజమేనా?
మీరు చెప్పింది నూటికి నూరు పాళ్లు నిజం. వారిని వ్యాపారుల సామ్రాజ్యం అనడంలో ఎలాంటి సందేహం లేదు. వాళ్ల నగర నిర్మాణం చూస్తేనే ఈ విషయం అర్థమవుతుంది.
ఎలా?
ఉదాహరణకు Mohenjodaro, హరప్పా, లోథాల్ వంటి ప్రధాన నగరాల్లో విశాలమైన, పటిష్టమైన ధాన్యాగారాలు కనుగొనబడ్డాయి. ఇవి కేవలం స్థానిక అవసరాల కోసం కాదు.
ఆహా!
వీటిని ఆ కాలపు బ్యాంకులు లేదా ట్రేడింగ్ హబ్స్ అనొచ్చు. పండిన పంటను ఇక్కడ నిల్వచేసి, పన్నుల రూపంలో వసూలు చేసి, మిగులును ఇతర ప్రాంతాలకు ఎగుమతి చేసేవారు.
ఇక్కడే అసలు విషయం మొదలవుతుంది. వారి వాణిజ్య వ్యవస్థ ఎంత పకడ్బందీగా ఉండేదో కదా.
ఖచ్చితంగా. వాళ్ల వ్యవస్థలో ఒక ప్రామాణికత, ఒక క్రమశిక్షణ కనిపిస్తుంది. ఉదాహరణకు వారు చర్ట్ అనే ఒక రకమైన రాయితో చేసిన ఘనాకారపు బరువులను తూనికలుగా వాడారు.
ఓ!
ఆశ్చర్యం ఏమిటంటే గుజరాత్లో దొరికిన బరువు, పాకిస్తాన్లో దొరికిన బరువు దాదాపు ఒకే తూకంలో ఉన్నాయి.
ఒక్క నిమిషం. అంటే ఈరోజు మనం దేశమంతా కిలోగ్రాం ఎలా వాడుతున్నామో, వాళ్ళు వేల సంవత్సరాల క్రితమే తమదే అయిన ప్రామాణిక బరువులు వాడారన్నమాట.
అవును, కాశ్మీర్ నుండి గుజరాత్ వరకు ఒకే తూకమున్నట్టు వారి ప్రభావమున్న ప్రాంతమంతా ఒకే బరువును పాటించేవారు. ఇది చిన్న విషయం కాదు. ఒక కేంద్రీకృత వ్యవస్థకు, బలమైన వాణిజ్య నియమాలకు ఇది బలమైన సంకేతం. సరిగ్గా చెప్పారు. అయితే ఒక ఆశ్చర్యకరమైన విషయమేమిటంటే, వాళ్ళు లోహనాణ్యాలను ఉపయోగించిన ఆనవాళ్లు లేవు. అంతా వస్తుమార్పిడి పద్ధతిలోనే వ్యాపారం చేసేవారు.
ఏంటి? నాణేలు లేకుండా ఇంత పెద్ద అంతర్జాతీయ వ్యాపారం ఎలా సాధ్యం? ఇది నమ్మశక్యంగా లేదు. అంటే వారి మధ్య ఎంత బలమైన నమ్మకం, ఎంత పకడ్బందీ అయిన ఒప్పందాలుండేవో కదా. ఇది కేవలం ఆర్థిక వ్యవస్థ గురించి కాదు, వారి సామాజిక విలువల గురించి కూడా చెబుతోంది.
ఖచ్చితంగా మీరన్నది నిజం. ఇక్కడే వారి ముద్రలు అంటే సీల్స్ కీలక పాత్ర పోషించాయి. వాటిని ఒక రకమైన
ఒప్పంద పత్రాల్లాగా.
సరిగ్గా అదే, ఒప్పందపత్రాలుగా, బ్రాండ్ గ్యారంటీగా వాడి ఉండవచ్చు. ఉదాహరణకు ఒక సరుకు బస్తాను కట్టి దానిపై తడిమట్టిని పూసి తమ ముద్రను వేసేవారు.
ఓకే.
దీనివల్ల మధ్యలో ఎవరూ దాన్ని తెరిచే అవకాశముండదు. అలాగే ఆ సరుకు ఎవరిదో, దాని నాణ్యత ఏమిటో కూడా తెలిసిపోతుంది. డబ్బు కంటే నమ్మకం, పలుకుబడి మీద నడిచిన ఆర్థిక వ్యవస్థ అది.
మరి వారి వ్యాపారం కేవలం సింధూలోయ ప్రాంతానికే పరిమితమైందా, లేక సముద్రాలు దాటిందా?
వారి వ్యాపార సంబంధాలు చాలా విస్తృతమైనవి. వారిని ప్రపంచంలోని మొదటి గ్లోబల్ ట్రేడర్స్ అని చెప్పొచ్చు.
వావ్!
మన దగ్గరి కర్ణాటకలోని కోలార్ నుండి బంగారం, సుదూర ఆఫ్ఘనిస్తాన్ నుండి వెండి, లాపిస్ లజులి అనే నీలిరంగు రాయి, రాజస్థాన్ నుండి రాగి, గుజరాత్ నుండి కార్నేలియన్ రాళ్లు, ఇలా ఎన్నో దిగుమతి చేసుకున్నారు.
అంటే అంతర్జాతీయ వాణిజ్యం.
అవును, వారి వస్తువులు, ముఖ్యంగా వారి ముద్రలు మెసొపొటేమియా అంటే నేటి ఇరాక్, పర్షియన్ గల్ఫ్లోని కోమన్ వంటి ప్రాంతాలలో దొరికాయి. సముద్రంపై పడవల ద్వారా, భూమిపై ఎడ్లబండ్ల ద్వారా ఖండాంతర వాణిజ్యం చేసేవారని స్పష్టమవుతోంది.
అద్భుతం! అంటే ఇది నిజంగానే కత్తులతో కాదు, త్రాసులతో నిర్మించిన సామ్రాజ్యమన్నమాట. సరే, ఇంత పక్కాగా వ్యాపారం చేసిన వారి నగరాల్లో సామాన్య ప్రజల జీవితం ఎలా ఉండేది?
వారి నగరాలు కూడా వారి వ్యాపారంలాగే చాలా ప్రణాళికాబద్ధంగా ఉండేవి. ప్రతి నగరంలో సాధారణంగా రెండు భాగాలు ఉండేవి.
రెండు భాగాల?
ఒకటి సామాన్యులు, వ్యాపారులు, చేతివృత్తుల వారు ఉండే దిగువ పట్టణం. మరొకటి ఒక ఎత్తైన గట్టుమీద కట్టిన దుర్గం. దీన్నే సిటాడెల్ అంటారు.
సిటాడెల్ అంటే మన పాత నగరాల్లా ఉండే కోటలాంటిదా?
దాదాపుగా అంతే. ఇది కేవలం ఎత్తులో ఉండటమే కాదు, మిగతా నగరానికి ఒక రక్షణ కవచంలా, అధికార కేంద్రంలా ఉండేది. బహుశా ముఖ్యమైన ప్రభుత్వ భవనాలు, ధాన్యాగారాలు, మొహెంజోదారోలో దొరికిన మహాస్నానవాటిక వంటివి ఇక్కడే ఉండుండొచ్చు.
ఈ గ్రిడ్ పద్ధతిలో కట్టిన వీధులు ఒకదానికొకటి లంబకోణంలో కలుసుకోవడం, ప్రతి ఇంటికి స్నానాల గది, ఆ మురికినీరు బయటకు వెళ్లడానికి భూగర్భ డ్రైనేజ్ వ్యవస్థ, ఇవన్నీ వింటుంటే నాకు ఆధునిక నగరం చండీగఢ్ గుర్తొస్తోంది.
నిజమే.
అంటే ఈరోజు మనం మోడర్న్ అర్బన్ ప్లానింగ్ అని చెప్పుకునేదానికి వాళ్ళు 5000 ఏళ్ల క్రితమే పునాది వేశారు. మనం వాళ్ళ దగ్గర్నుంచి ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉందన్నమాట.
అవును. పరిశుభ్రతకు వారిచ్చిన ప్రాధాన్యత అసాధారణం. చాలా ఇళ్లలో స్వంత బావులు కూడా ఉన్నాయి. వారి ఇళ్లు కాల్చిన ఇటుకలతో కట్టబడ్డాయి. ఆ ఇటుకల పరిమాణం కూడా దాదాపు అన్ని నగరాల్లో ఒకే నిష్పత్తిలో 1.2.4 ఉండటం వారి నిర్మాణ ప్రమాణాలకు నిదర్శనం.
అంటే ఆహారం విషయంలో మనకు వాళ్లకు పెద్ద తేడా లేదన్నమాట. మరి వాళ్ళు మనలాగే ఫ్యాషన్ విషయంలో కూడా ముందున్నారా? ఇంత ప్రణాళికతో నగరాలు కట్టిన వాళ్ళు అలంకరణ విషయంలో కూడా అంతే శ్రద్ధ చూపించారా?
ఖచ్చితంగా చూపించారు. లభించిన టెరకోట బొమ్మలు, విగ్రహాల ద్వారా వారి వస్త్రధారణపై ఒక అంచనాకు రావచ్చు.
ఏం ధరించేవారు?
స్త్రీలు ఎక్కువగా మోకాళ్ల వరకు ఉండే పొట్టిలంగా, పైన ఒక వస్త్రం ధరించేవారు. పురుషులు ఎడమ భుజంపై శాలువ కప్పుకునేవారు లేదా ధోతి లాంటిది ధరించేవారు. పత్తిని పండించి నూలు ఒడికిన మొదటి నాగరికతలలో హరప్ప ఒకటి.
ఇక ఆభరణాలంటే స్త్రీలు పురుషులు ఇద్దరికీ చాలా ఇష్టమని విన్నాను.
విలువైన రాళ్లతో చేసిన హారాలు, చెవిపోగులు, గాజులు, కడియాలు ధరించేవారు.
ఓ!
వారి సౌందర్య స్పృహ ఎంతగా ఉండేదంటే చన్హుదారో అనే ప్రాంతంలో లిప్స్టిక్ వాడిన ఆనవాళ్లు కూడా దొరికాయి.
నిజమా? లిప్స్టిక్?
అవును, పురుషులు గడ్డం గీసుకోవడానికి కాంస్యపు రేజర్లను వాడేవారట.
అంటే 5000 ఏళ్ల క్రితమే ఒక సౌందర్య సాధనాల పరిశ్రమ, అంటే కాస్మెటిక్స్ ఇండస్ట్రీ ఉండేదన్నమాట. బహుశా అప్పట్లో కూడా ఫ్యాషన్ బ్లాగర్లుండుంటారేమో.
కావచ్చు.
సరే, వాణిజ్యం, నగర ప్రణాళికలే కాకుండా వారి కళలు, నమ్మకాల గురించి కూడా తెలుసుకుందాం. ఇవి ఏ నాగరికతకైనా ఆత్మలాంటివి కదా.
నిజమే. వారి మతం గురించి దేవాలయాలు లేదా మత గ్రంథాలు వంటి ప్రత్యక్ష ఆధారాలేవీ లభించలేదు. ఇదొక పెద్ద మిస్టరీ.
ఏమీ దొరకలేదా?
ప్రత్యక్షంగా ఏమీ లేదు. కాని లభించిన వస్తువుల ఆధారంగా కొన్ని అంచనాలు వెయ్యవచ్చు. వారు అమ్మతల్లిని, అంటే మదర్ గాడెస్ పూజించేవారని అనేక టెర్రకోటా బొమ్మల ద్వారా తెలుస్తోంది. ఒక స్త్రీ గర్భం నుండి మొక్క మొలుస్తున్నట్లుగా ఉన్న ఒక ముద్ర కూడా దొరికింది.
అది భూదేవి ఆరాధనకు సంకేతం కావచ్చు.
అవును, సృష్టికి సంకేతం.
మరి పురుషదేవుళ్ల మాటేమిటి?
దానికి కూడా ఒక ఆసక్తికరమైన ఆధారముంది. ఒక ముద్రపై యోగముద్రలో పద్మాసనంలో కూర్చొని ఉన్న ఒక పురుష దేవుడి బొమ్మ ఉంది. అతనికి 3 తలలు, కొమ్ములు ఉన్నాయి. అతని చుట్టూ ఏనుగు, ఖడ్గమృగం, పులి, గేదె వంటి జంతువులు ఉన్నాయి.
ఒక్క నిమిషం. అంటే మీరు చెప్పేది ఈరోజు మనం పూజించే శివుడికి, ముఖ్యంగా పశుపతి రూపానికి దాదాపు 5000 ఏళ్ల క్రితమే ఒక మూలరూపం ఉండేదనంటారా? ఇది చాలా పెద్ద విషయం.
కానీ ఇది కేవలం ఒక అంచనా మాత్రమేనా, లేక దీనికి బలమైన ఆధారాలున్నాయా? ఎందుకంటే ఒకే ఒక్క ముద్ర ఆధారంగా ఇంత పెద్ద నిర్ధారణకు రావడం కొంచెం సాహసమే అనిపిస్తోంది.
మీరు చెప్పింది కరెక్టే. ఇది కేవలం ఒక ప్రముఖ సిద్ధాంతం మాత్రమే, రుజువు కాలేదు. కాని ఆ పోలికలు చాలా బలంగా ఉండటంతో చాలామంది పండితులు దీన్ని శివుని యొక్క ఆదిమ రూపమైన పశుపతిగా భావిస్తున్నారు. అలాగే వారు రావి చెట్టు వంటి చెట్లను, మూపురమున్న ఎద్దు వంటి జంతువులను కూడా పవిత్రంగా భావించి పూజించేవారు.
అగ్ని ఆరాధన కూడా ఉండేదా?
కొన్ని చోట్ల అగ్ని ఆరాధన చేసినట్లుగా కూడా ఆధారాలు దొరికాయి.
వారి కళా నైపుణ్యం గురించి చాలా గొప్పగా చెబుతారు. ముఖ్యంగా రెండు విగ్రహాల గురించి ఎప్పుడు ప్రస్తావన వస్తుంది. నాకెప్పుడూ ఆ నాట్యగత్తె విగ్రహం గురించి ఆలోచిస్తే ఆశ్చర్యంగా ఉంటుంది.
ఆ, the dancing girl.
అది కేవలం 4 అంగుళాల విగ్రహం. కానీ అందులో ఎంత ఆత్మవిశ్వాసం, ఎంత భంగిమ కనిపిస్తాయి. ఆ చేతినిండా గాజులు, ఆ నిలబడిన తీరు, అది ఆనాటి స్త్రీల స్వేచ్ఛకు ప్రతీక అంటారా?
చాలామంది అలాగే భావిస్తారు. అది కేవలం ఒక కళాఖండం కాదు, ఆనాటి సమాజంపై ఒక వ్యాఖ్యానం. వారు లాస్ట్ వ్యాక్స్ అనే ఒక క్లిష్టమైన పద్ధతిని వాడి దాన్ని తయారుచేశారు.
అంటే వారికి లోహశాస్త్రంలో ఎంత పట్టుందో అర్థం చేసుకోవచ్చు.
అవును, ఆ విగ్రహం మనతో నేరుగా మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. ఇక రెండవది సియటైట్ అనే మెత్తని రాయితో ఎంతో సున్నితంగా చెక్కిన గడ్డంతో ఉన్న పురుషుడి విగ్రహం.
పూజారి రాజు.
అవును, పూజారి రాజు అని పిలుస్తారు. అతని ముఖంలోని ప్రశాంతత, శాలువాపై ఉన్న అలంకరణ అద్భుతంగా ఉంటాయి.
వారి ముద్రలు కేవలం వాణిజ్య సాధనాలే కాదు, అవి చిన్నపాటి కళాఖండాలు అని కూడా చెప్పవచ్చు. ఇక వారి కుండల తయారీ గురించి కూడా ప్రత్యేకంగా చెప్పుకోవాలి కదా?
నిస్సందేహంగా. వారు కుమ్మరి చక్రాన్ని ఉపయోగించి ఎంతో నాణ్యమైన నునుపైన కుండలను తయారుచేసేవారు. చాలా కుండలు ఎరుపు రంగులో ఉండి వాటిపై నలుపు రంగుతో క్లిష్టమైన డిజైన్లు వేసేవారు.
ఎలాంటి డిజైన్లు?
జామితీయ ఆకారాలు, ఆకులు, జంతువుల చిత్రాలు, నెమళ్ళు, చేపలు వంటివి ఆ డిజైన్లల్లా ఉండేవి. కొన్ని కుండలపై గాజు వంటి మెరుపు పూత కూడా ఉంది. ఇది ఆ కాలానికి చెందిన అసాధారణ సాంకేతికత.
ఇంతటి అభివృద్ధి చెందిన కళాత్మకమైన నాగరికత ఏమైంది? అది సృష్టించిన అతి పెద్ద రహస్యం వారి భాష. వాళ్ళు మనకు వేల కొద్దీ ఆధారాలు వదిలివెళ్లారు. కానీ వాటికి సంబంధించిన యూజర్ మాన్యువల్ మాత్రం ఇవ్వలేదు. వారి భాష మన కళ్ల ముందే ఉంది, కానీ మనం చదవలేం. ఇంతకంటే పెద్ద చారిత్రక విషాదం ఉంటుందా?
అవును, ముందుగా వారి లిపి గురించి మాట్లాడుకుందాం. ఇదొక చిత్రలిపి.
అంటే పిక్టోగ్రాఫిక్ స్క్రిప్ట్, బొమ్మలు, సంకేతాలతో కూడిన లిపి.
ఎక్కడ దొరికింది?
ఇది వేలాది ముద్రలపై, మట్టి పలకలపై, కుండలపై కనుగొనబడింది. కాని దాదాపు ఒక శతాబ్దంగా ప్రపంచంలోని మేధావులందరూ ప్రయత్నిస్తున్నా ఇప్పటివరకు ఎవ్వరూ దానిని పూర్తిగా అర్థం చేసుకోలేకపోయారు.
ఎవరూ అర్థం చేసుకోలేకపోయారా?
లేదు, ఆ సంకేతాలు దేనిని సూచిస్తాయో, అది ఏ భాషా కుటుంబానికి చెందిందో మనకు తెలియదు. ఇది ప్రపంచ చరిత్రలోని అతి పెద్ద పరిష్కారం కాని రహస్యాలలో ఒకటి.
అమ్మో, ఇది నమ్మలేకపోతున్నాను. ఇంత పెద్ద నాగరికత తమ గురించి తాము ఏం చెప్పుకుందో మనకు తెలియదన్నమాట. సరే, ఇక అసలు ప్రశ్నకొద్దాం. వారి పతనానికి కారణమేమిటి? ఇది కూడా ఒక రహస్యమేనా?
అవును, ఇది కూడా ఒక పెద్ద చారిత్రక చర్చ. ఒకప్పుడు ఆర్యుల దండయాత్ర వల్లే ఈ నాగరికత అంతరించిపోయిందని ఒక సిద్ధాంతం బలంగా ఉండేది. కాని ఇప్పుడు చాలామంది పండితులు దాన్ని అంగీకరించడం లేదు.
మరి కారణం?
దీనికి ఒక నిర్దిష్ట కారణం లేదని, అనేక కారణాల సమాహారమని భావిస్తున్నారు. ఇది ఒకేసారి జరిగిన సంఘటన కాదు. అనేక దశాబ్దాల పాటు ఒక్కో నగరంలో ఒక్కో విధంగా క్రమంగా జరిగిన పతనం.
ఉదాహరణకు కొన్ని కారణాలు చెప్పగలరా?
తప్పకుండా. Mohenjodaro నగరం సింధూ నదికి చాలా దగ్గరగా ఉంది. అక్కడ పదే పదే భయంకరమైన వరదలు రావడం వల్ల నగరం క్రమంగా నాశనమై ప్రజలు ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టుండవచ్చు.
అంటే ప్రకృతి వైపరీత్యాలు.
అవును. మరోవైపు వాతావరణంలో తీవ్రమైన మార్పులు వచ్చి ఉండవచ్చు. సరస్వతీ నది వంటి జీవనాడులు ఎండిపోవడం, వర్షపాతం తగ్గడం వల్ల వ్యవసాయం దెబ్బతిని ప్రజలు వలస వెళ్లి ఉండవచ్చు. భూకంపాలు, వాణిజ్య మార్గాలు దెబ్బతినడం, అంటువ్యాధులు ఇలాంటివి కూడా ఇతర కారణాలుగా చెబుతున్నారు.
అంటే ఆ సంస్కృతి పూర్తిగా కనుమరుగైపోలేదన్నమాట. కేవలం వారి నగరాలు మాత్రమే పతనమయ్యాయి. వారి జీవన విధానం కొనసాగిందా?
సరిగ్గా చెప్పారు. నాగరికత పతనం అంటే మనుషులందరూ చనిపోయారని కాదు. వారి పట్టణ జీవన విధానం అంతమై గ్రామీణ జీవన విధానానికి మళ్లారు.
ఓకే.
హరప్పా సంస్కృతిలోని అనేక అంశాలు, ఆచారాలు పూర్తిగా అంతరించిపోలేదు. నగరాలు పతనమైన తరువాత ప్రజలు చిన్న చిన్న గ్రామీణ సమూహాలుగా విడిపోయి గంగా మైదానం వైపు, దక్షిణాన గుజరాత్, మహారాష్ట్ర వైపు వలస వెళ్లారు. వారి ప్రభావం తరువాత కాలపు సంస్కృతుల్లో కలిసిపోయింది.
మొత్తానికి హరప్పా నాగరికత అత్యంత వ్యవస్థీకృతమైన, శాంతియుతమైన, వాణిజ్య ప్రధానమైన, ఉన్నతమైన కళా నైపుణ్యం కలిగిన ఒక పట్టణ నాగరికత అని స్పష్టమవుతోంది. వారి ఆవిర్భావం ఎంత గొప్పదో వారి అంతం అంతకంటే పెద్ద రహస్యం.
కరెక్ట్.